టీడీపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఈ మూడు పార్టీ నాయకులను అందరినీ పిలిచి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఈ మహాసభ తీర్మానాలు తొమ్మిది తీర్మానాలు ఆమోదించినాయి. ప్రతిపక్షాలు, వామపక్షాలు అన్నీ ఈ తీర్మానాన్ని ఆమోదించినాయి. మేము అండగా ఉంటామని హామీ ఇచ్చారు. గవర్నమెంట్కు మేము విన్నవిస్తాం, వినకుంటే మనం పోరుబాట పడదామని చెప్పి సెలవు ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహాసభ తీర్మానాలు ఒకటి, గ్రామీణ వైద్యులకు పారామెడికల్ బోర్డు ద్వారా మధ్యలో ఆగిన శిక్షణను తిరిగి ప్రారంభించాలని, కొత్త వారికి అవకాశం కల్పించాలని, శిక్షణ పూర్తి అయిన వారికి సర్టిఫికెట్ ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. రెండవది, గ్రామీణ వైద్యులకు శిక్షణ నిర్వహించడానికి ప్రభుత్వం వెంటనే బడ్జెట్ విడుదల చేయాలి. మూడవది, గ్రామీణ వైద్యులు ప్రథమ చికిత్స మాత్రమే చేయాలి. నాలుగోది, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం సభ్యత్వం కలిగి ఉన్న సభ్యత్వం కార్డు ఉన్నవారి సమస్యలు మాత్రమే సంఘంలో చర్చించబడతాయని తెలియజేస్తున్నాం. అలాగే గ్రామీణ వైద్యులకు ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కడుతున్నారో, మరి మేము గ్రామాలలో ఉంటున్నాం, మాకు ఇండ్లు లేవు, మేము కిరాయిలలో ఉంటున్నాం కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా కట్టించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే గ్రామీణ వైద్యులకు చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గ్రామీణ వైద్యులను ప్రభుత్వ వైద్య పథకాలలో భాగస్వామ్యాలు చేసినప్పుడే గ్రామాలలో ప్రభుత్వం ఏర్పాటు చేసే వైద్య పథకాలు ప్రజలందరికీ అందుబాటులోకి వస్తాయని తెలియజేస్తున్నాం. గ్రామాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి వెయ్యి మందికి ఒక గ్రామీణ వైద్యుని నిర్మి నియమిస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాన్ని నిలబెట్టుకుని హామీని నెరవేర్చాలని కోరుతున్నాం. గ్రామీణ వైద్యులపై తెలంగాణ మెడికల్ కౌన్సిల్ దాడులు వెంటనే నిలిపివేయాలి. గ్రామీణ వైద్యులపై పెట్టిన కేసులను తెలంగాణ మెడికల్ కౌన్సిల్ విరమించుకోవాలి. లేని పక్షంలో మేము రోడ్డెక్కాల్సి వస్తుంది, ప్రజా ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. ఈ గవర్నమెంట్ ఒత్తిడి చేసి మెడికల్ కౌన్సిల్ని కట్టడి చేయాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.